అప్పుడు కొరటాల శివ, ఇప్పుడు అయాన్ ముఖర్జీ ntr డేట్స్ ని వేస్ట్ చేస్తూ ఫ్యాన్స్ కి బీపీ తెప్పిస్తున్నారు. కొరటాల శివ ఆచార్య బ్యాగేజ్ నుంచి బయటకు వచ్చి దేవర కథ రెడీ చేయడానికి చాలా టైం తీసుకున్నాడు. దాంతో ఆ ఎఫెక్ట్ మొత్తం ntr నెక్స్ట్ ప్రాజెక్ట్స్ పైన పడి డిలే అవుతూ సాగి ఇప్పుడు అయాన్ ముఖర్జీ కూడా war 2 పేరుతో సేమ్ చేస్తున్నాడు. ntr ఇచ్చిన డేట్స్ కంటే ఎక్కువ డేట్స్ తీసుకుని చేసిందే మళ్ళీ చేస్తూ రీషూట్స్, రీస్కెడ్యూలింగ్ అంటూ కథలో మార్పులు చేర్పులు చేసుకుంటూ ntr డేట్స్ ని తీసుకుంటున్నాడు. లెక్క ప్రకారం అయితే ఇప్పటికే ntr hrithik roshan మధ్య సీన్స్ పూర్తయిపోయి ఉండాలి. కానీ రీషెడ్యూల్ చేసి కథలో మార్పులు చేర్పులు చేయటం వల్ల మరికొన్ని డేట్స్ కావాలంటున్నారు. దీంతో ntr కూడా కాస్త అసహనం వ్యక్తం చేస్తున్నాడని ఫిలిం నగర్ లో టాక్ వినిపిస్తుంది. అన్ని సవ్యంగా జరుగుంటే ఈ పాటికి డ్రాగన్ సినిమా పట్టాలెక్కాలి. కానీ ఈ అయాన్ ముఖర్జీ లేట్ వల్ల అది కూడా డిలే అవుతుంది. దీంతో ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. పక్కాగా ప్లానింగ్ చేసుకుంటే అన్ని సవ్యంగా ఉంటాయని, హీరో లైనప్ లెంగ్తీగా ఉన్న డైరెక్టర్లు బ్రేక్లు వేస్తుంటే అవి హీరోలు సినిమాలు రిలీజ్ అవడానికి లేట్ అవుతున్నాయని వాళ్ళు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఈ లెక్కన ప్రకారం చూసుకుంటే 2025లో ఎన్టీఆర్ని వెండి తెరపైన చూసే అవకాశం లేనట్టే.